Hindupuram నియోజకవర్గం టీడీపీ కంచుకోట. ఇక్కడి నుంచి నందమూరి ఫ్యామిలీకి ఎప్పుడూ ఆదరణ ఉంటుంది. ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ నియోజకవర్గం వారి ఖాతాలోనే ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీఆర్ పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత వరుసగా మూడు సార్లు ఎన్టీఆర్ఏ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు ఉప ఎన్నికల్లో నందమూరి హరికృష్ణ పోటీ చేసి హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలోనూ ఇక్కడ టీడీపీ అభ్యర్థులే గెలిచారు. రెండు వేల పద్నాలుగులో నందమూరి వారసుడు బాలకృష్ణ హిందూపురంలో పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలోనూ ఆయనే మరోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే ఈసారి మాత్రం బాలకృష్ణను లోక్సభ బరిలో దించాలని ఆ నియోజకవర్గం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఆయన అభిమానులు కోరుతున్నారట. ఇప్పటి వరకు హిందూపురం లోక్సభలో ఐదు సార్లు టీడీపీ అభ్యర్థులు గెలిచారు. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల పద్నాలుగులో నిమ్మల కిష్టప్ప వరుసగా రెండుసార్లు ఎంపీగా గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి గోరంట్ల మాధవ్ ఎంపీగా గెలిచారు. అయితే ఈసారి ఎన్నికల్లో గోరంట్ల మాధవ్కు టికెట్ ఇవ్వడం లేదని ఆ స్థానంలో కర్ణాటక మాజీ ఎంపీ శాంతమ్మను బరిలోకి దించుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. శాంతమ్మ బోయ సామాజిక వర్గ నేత కావడంతో సీఎం జగన్ ఆమెను పోటీకి దించుతున్నట్లు తెలుస్తోంది. హిందూపురం లోక్సభ నియోజకవర్గంలో బోయలకు రెండున్నర లక్షలకు పైగా ఓట్లు ఉండటం, ఇప్పటి వరకు ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వారికి టికెట్ ఇవ్వకపోవడంతో ఈసారి అవకాశం ఇవ్వాలని జగన్ నిర్ణయించుకున్నారట. దీంతో ఆ సామాజిక వర్గానికి చెందిన శాంతమ్మను హిందూపురం నుంచి లోక్సభకు పోటీ చేయిస్తే గెలుపు ఈజీ అవుతుందని సీఎం జగన్ అంచనా వేశారట. దీంతో హిందూపురం లోక్సభ స్థానంలో టీడీపీ అధిష్టానం కూడా గట్టి అభ్యర్థిని రంగంలోకి దించాలని చూస్తోందట. అయితే వాళ్లు వీళ్లు ఎందుకు నందమూరి బాలకృష్ణను హిందూపురం లోక్సభకు పంపాలని ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు పట్టుబడుతున్నారట. బాలయ్యకు అనంతపురం జిల్లాలోనే ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువని, పైగా నందమూరి వారసుడని, ఈ నేపథ్యంలో ఆయన ముందు సామాజిక వర్గాలు పనిచేయవని భావిస్తున్నారట. వరుసగా హిందూపురం అసెంబ్లీ నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన బాలయ్యను ఈసారి ఎంపీగా చూడాలని అనుకుంటున్నారట. హిందూపురం లోక్సభకు బాలయ్యనే పోటీ చేయాలని కోరుతున్నారట. ఈ విషయం ఇప్పటికే అధినేత చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారట. మరి పొత్తులు ఎత్తులపై చంద్రబాబు నిర్ణయం ఎలా ఉంటుందో చూడాలి.